kadapa zp chairman స్థానాన్ని కైవసం చేసుకోవాలని టీడీపీకి బలమైన కోరిక ఉంది. అయితే ఆ పార్టీ ఆశించిన స్థాయిలో వైసీపీ నుంచి ఫిరాయింపులు లేవు. దీంతో అధికారంలో ఉండి పోటీ చేసి ఓడిపోయామనే అప్రతిష్ట కంటే పోటీ నుంచి తప్పుకోవడమే మంచిదని ఆ పార్టీ అనుకుంది. అయితే తాజాగా ఆ పార్టీ వ్యూహం మార్చి వైసీపీకి ఝలక్ ఇచ్చింది. కడప అంటే వైఎస్సార్ కుటుంబానికి రాజకీయ అడ్డా అనే పేరు ఉంది. అలాంటి చోట వైసీపీని ఎలాగైనా ఇరకాటంలో పెట్టాలన్నది టీడీపీ వ్యూహం. ఈ నేపథ్యంలో టీడీపీకి కేవలం ఆరుగురు సభ్యుల బలం మాత్రమే ఉండడం, వైసీపీకి 42 మంది మద్దతు ఉండడంతో అధికార కూటమి పన్నాగాలు పారలేదు. అయితే రాజీనామాతో ఒక స్థానం, జెడ్పీటీసీ సభ్యుడి మృతితో మరో స్థానం ఖాళీగా ఉన్నాయి. ఖాళీగా పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలు ఉండడంతో టీడీపీ మనసులో మెరుపులాంటి ఆలోచన కలిగింది. రెండు స్థానాలకు ఎన్నికలు జరగకుండా జెడ్పీ చైర్మన్ ఎన్నికలు జరిగితే తాను నష్టపోతానని బద్వేల్ నియోజకవర్గంలోని గోపవరం జెడ్పీటీసీ సభ్యుడు జయరాంరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. 27న జెడ్పీ చైర్మన్ ఎన్నికలు జరగాలని ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చిందని, తాను బరిలో నిలవాలని అనుకుంటున్నానని, అయితే రెండు స్థానాలు ఖాళీగా ఉన్న నేపథ్యంలో ఎన్నికలు జరగడం సరైంది కాదని ఆయన కోర్టులో పిటిషన్ వేశారు. దీంతో kadapa zp chairman స్థానాన్ని నిలుపుకున్నామని సంబరపడుతున్న వైసీపీకి షాక్ ఇచ్చినట్లయింది. జెడ్పీటీసీలను ప్రలోభపెట్టే క్రమంలో కోర్టు ఎక్కడం ద్వారా సమయం లభిస్తుందని టీడీపీ వ్యూహంగా కనిపిస్తోంది. అయితే వైసీపీ సభ్యులను టీడీపీ వైపు తిప్పుకోవడం ప్రస్తుతానికైతే సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఒకవేళ కోర్టులో టీడీపీ అనుకూలంగా నిర్ణయం వెలువడితే ఇదే కారణంతో వైసీపీ రాష్ట్రమంతా వెళ్తుందని ఆ పార్టీ నాయకులు అంటున్నారు. కేవలం కడపను దృష్టిలో పెట్టుకుని న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో తాము కూడా అదే ప్లాన్ అనుసరిస్తామని వైసీపీ నేతలు అంటున్నారు. అధికార, ప్రతిపక్ష పార్టీల వ్యూహ ప్రతివ్యూహాలు ఎప్పటికీ న్యాయస్థానం నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది.